నమస్కారం, నేను మీ outer Rajasekhar, JR News Group media. నేను ఈరోజు జనాభిప్రాయం మేరకు మీకు ఒక ముఖ్యమైన అంశాన్ని తెలియజేయాలనుకున్నాను. జనం నుంచి వస్తున్న మాటలు, తెలంగాణ రాష్ట్రంలో ఈ 2-3 రోజుల నుంచి వైరల్ అవుతున్న అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి వచ్చారనేది ఒక వార్త వైరల్ అవుతుంది. అయితే ఆ అంశం పైన కొంతమంది నుంచి, జనం నుంచి వచ్చిన అభిప్రాయాలను మీకు తెలియజేస్తున్నాను. గతంలో ఇదే మాదిరిగా 2022లో తెలంగాణలోకి భారత్ జోడో యాత్ర పేరుతో రాహుల్ గాంధీ గారు తెలంగాణలోకి ప్రవేశించినప్పుడు ఆ వార్తను వైరల్ కావద్దనే అంశాన్ని ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ఓ రెండు పార్టీలు కలిసి ఫామ్ హౌస్ అంటే అక్కడ ఫామ్ హౌస్ వ్యవహారంలో ఎమ్మెల్యేల కొనుగోలు అంశాన్ని మొయినాబాద్ ఫామ్ హౌస్ వ్యవహారంలో అంటే ప్రజల్ని డైవర్ట్ చేయడానికి, జోడో యాత్ర వైపు ప్రజల్ని అంటే దారి మళ్లించడానికి, వాళ్ళ మైండ్ సెట్ను ఇక్కడి వరకు మార్చడానికి వారు ఇరు పార్టీలు కలిపి ఒక రాజకీయం చేశాయని గతంలో విమర్శలు, ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు అదే మాదిరిగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వంపై బీసీలకు 42% రిజర్వేషన్ బిల్లును ఆమోదించాలని ఢిల్లీలో మహాధర్నకు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వ అంటే ప్రజాప్రభుత్వ ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్య నాయకులు కలిసి ధర్నా నిర్వహించారు. అయితే ఆ అంశాన్ని డైవర్ట్ చేయడానికి ఇక్కడ అంటే 3 రోజుల నుంచి ఆ అంశం జరుగుతుంది. ఆ అంశాన్ని డైవర్ట్ చేయడానికి ఇక్కడ కూడా తెలంగాణలో మళ్ళీ ఆ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ఆ పార్టీకి రాజీనామా చేస్తూ బీజేపీలోకి వెళుతున్నారనే అంశాన్ని తెరపైకి తీసుకురావాలని ఒక మళ్ళా ప్రజల మైండ్ సెట్ని కూడా ఆ అంశం మీదనే దృష్టి మళ్లించే విధంగా ఇక్కడ జరుగుతుంది. రెండు పార్టీలు కలిసి ఆ గేమ్ ఆడుతున్నాయని ప్రజల నుంచి వస్తున్న అభిప్రాయం. ఇదే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఓవైపు బీజేపీ కేంద్ర ప్రభుత్వం బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడం లేదని, బిల్లును ఆమోదించడం లేదని వారు బీజేపీ పైన విమర్శలు, కేంద్ర ప్రభుత్వం మీద విమర్శలు చేస్తుంటే, ఇక్కడనేమో బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బీజేపీలో పోతున్నట్టు వార్తా కథనాలు రావడంతోనే ప్రజలు కొన్ని అభిప్రాయాలను తెలియజేశారు. ఆ అభిప్రాయాలను మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ అంశాలు అంటే మీరు ఏకీభవిస్తే ఇదిని మీ కామెంట్ ద్వారా తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. నేను మీ outer Rajasekhar, JR news.